నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి కిరణ్ అబ్బవరం గారిది కే ర్యాంక్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ స్టోరీ ఏంటంటే ఒక రిచ్ కిడ్ ఉంటాడు, అతని లైఫ్ ఇష్టం వచ్చినట్టు చేస్తుంటాడు, ఫాదర్ ప్రొటెక్టివ్ ఉంటాడు, కొడుకు కోసం ఏదైనా చేస్తా అన్నట్టు తండ్రి ఉంటాడు అన్నమాట. సో అతనికి అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా అతని లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తే ఎలా సిచ్యువేషన్స్ మారుతాయి, ఇతను ఎలా కష్టాలు పడతాడనే దాని మీద కాన్సెప్ట్ మీద స్టోరీ నడుస్తుంది. సో స్టోరీ మీకు ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఫోకస్ అంతా కూడా కిరణ్ అబ్బవరం మీద ఉంటుంది. And coming to second half మొత్తం కూడా హీరోయిన్ డ్రివెన్ ఉంటుంది. అంటే ఫస్ట్ హాఫ్ స్టార్ట్ స్టార్టింగ్లో so first half half an hour అనుకుంటా అక్కడ స్టార్ట్ అయిపోయి మిగతా అంటుంటారు. లైక్ చిన్న చిన్న గెస్ట్ లాగా అనిపిస్తుంది, లైక్ వెన్నెల కిషోర్ది గారిది కానీ నరేష్ గారిది కానీ అండ్ వీళ్ళది ఇక్కడ అక్కడక్కడ కొంచెం కామెడీ ఓకే సూట్ అయిపోతుంది. అండ్ గంగాధర్ గంగాధర్ది గారిది కానీ పెద్ద క్యారెక్టర్లా బాగానే ఉండు. ఇక్కడ సాయి కుమార్ గారిది ఫాదర్ రోల్ మాత్రమే పర్ఫెక్ట్ తీసారు అనుకోవచ్చు. ఒక సీన్ వస్తుంది స్కూల్ సారీ కాలేజ్, సో కాలేజ్లో మన అప్పాజీ గారిది, నేను అయితే అప్పాజీ అని ఫిక్స్ అయిపోయాను, అదది డిఫరెంట్ అనుకోవచ్చు. లిమిటెడ్ క్యారెక్టర్ అయినా సరే ఆ సీన్ బాగా అనిపించింది నాకు. అండ్ అయ్యా పైసలు ఉన్నాక రూత్లెస్ ఉన్నాక ఒక లైఫ్లోకి అమ్మాయి వస్తే ఎలా చేంజెస్ అయితే ఒక మనిషిలా అనే దాని మీద స్టోరీ పర్లేదు. అండ్ ప్రాబ్లం ఏంటంటే మాత్రమే ఒక్క రెండు సిచ్యువేషన్స్లో కొంచెం సస్పెన్స్ గ్రిప్పింగ్ ఉంటుంది, లాస్ట్లో కూడా గ్రిప్పింగ్ ఉంటుంది, మిగతా కూడా కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఉండే అవకాశం ఉందంటే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చూడదగ్గ మూవీయే. అండ్ దీన్ని ఇంకో మంచి విషయం ఏంటంటే మన పూల చొక్క you YouTuber ఉన్నారు కదా, రివ్యూ చేస్తారు కదా, అతను కూడా ఇలా ఒక I think two three minutes acting అయితే చేసిండన్నమాట. లైక్ టొమాటో ఫెస్టివల్ అనేసి ఇది ఇలా చూపించారు. సో అది కొంచెం యూనిక్గా అనిపించింది. అండ్ ఫైనల్గా మూవీకి సంబంధించి నేను రేటింగ్ ఇచ్చుకుంటే మాత్రమే two point two five out of five ratings ఇస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక మనిషి యొక్క కష్టాలు ఇబ్బందులు దాటుకొని ఎలా రావాలనే దాని మీద ఫోకస్ చేసినట్టయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ రిలీజన్ పరంగా ఉంది, సో అది పెద్దగా పట్టించుకోకపోతే బెటరే. అండ్ తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినా మీరు అనొచ్చు. సో తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినా అంటే ఇంతకుముందు చెప్పినా కదా, కొన్ని సీన్స్ ప్రిడిక్టబుల్ ఉన్నాయి, కామెడీ అంతంత మాత్రాన ఉంది, పెద్దగా ఏం అనిపించలే కామెడీ కూడా. సో దానికి తక్కువ ఇచ్చిన. అండ్ నరేష్ అది పెద్దగా అనిపించలే, క్యారెక్టర్ మంచిగా ఉంది కానీ ప్రాపర్ యూటిలైజ్ చేసుకోవాలన్నట్టు అనిపించింది, నరేష్ సీనియర్ యాక్టర్ కాబట్టి. సో అది. అండ్ బై అంతే. మర్చిపోయినా లాస్ట్ ఏంటంటే వీళ్ళ అమ్మ క్యారెక్టర్ ఫోటో ఏదైతే ఉంటుందో మన సౌందర్య గారి ఫోటో పెడతారనమాట. సో అది కొంచెం అటు బాధ అటు నాస్టాల్జియా ఫీలింగ్ రెండు కూడా వచ్చినాయి అనుకోవచ్చు. సో ఇది క్లోజింగ్. అండ్ ఇది నా రివ్యూ అండ్ ఒపీనియన్ అనమాట. నచ్చింది మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ కూడా కింద కామెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.